తమ మాట వింటలేరని చెప్పి ఐఏఎస్ అధికారులను కూడా పశువులు చేసే స్థాయికి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారం ఉన్నది శామ్ రిజ్వీ సయ్యద్ అలీ ముర్తుజా రిజ్వి గారు ఆయన ఒక సిన్సియర్ అధికారి ఏ ప్రభుత్వంలో పనిచేసినా చక్కగా పనిచేసిన అధికారి ఇంకా నాకు తెలిసి దాదాపు పదేళ్ళ సర్వీస్ ఉంది ఆయనకి అడిషనల్ సెక్రటరీగా మొన్ననే అయినారు అంతా బాగుంటే ఈ దౌర్జన్యాలు దుర్మార్గులు ఇట్లాంటి వాళ్ళు లేకపోతే ప్రభుత్వాన్ని నడిపే వాళ్ళకి సోయి ఉంటే బహుశా క్యాబినెట్ సెక్రటరీ స్థాయిలో అంటే భారతదేశంలోనే అత్యున్నత స్థాయి ఒక ఐఏఎస్ అధికారికి క్యాబినెట్ సెక్రటరీ ఆ స్థాయికి పోయే అవకాశం ఉన్న అధికారి సయ్యద్ అలీ ముర్తుజా రిజ్వీ అట్లాంటి రిజ్వి గారు ఒక నిజాయితీ పరుడైన అధికారిగా ఆయనకు పేరుంది అట్లాంటి రిజ్వి గారు కూడా ఈరోజు దాదాపు పదేళ్ళ సర్వీస్ ఉండగానే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకునే స్థాయికి వచ్చింది దౌర్జన్యాలు దుర్మార్గాలు అరాచకాలు అంటే ఎంత దరిద్రంగా ఈ ప్రభుత్వం నడుస్తున్నదో ఎంత నికృష్టంగా ఈ ప్రభుత్వంలోని మంత్రులు ముఖ్యమంత్రి యొక్క వైఖరి ఉందో దాన్ని బట్టే చెప్పొచ్చు ముఖ్యమంత్రి గారి అల్లుడికి ఓ టెండర్ కావాలంట ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో మంత్రి గారి కొడుకు ఏమో ఆయన కాకుండా ఇంకెవరికో ఇవ్వాలంట సో ఇద్దరు పంచాయతీ అన్నమాట ముఖ్యమంత్రి గారి అల్లుడు మంత్రి గారి కొడుకు ఐదు వందల కోట్ల టెండర్ పంచాయతీ ఇది ఈ టెండర్ పంచాయతీలో మధ్యలో నలిగిపోయిన రిజ్వీ గారు ఇవాళ పది సంవత్సరాల తన సర్వీస్ను వదులుకొని నాకు వద్దు ఈ దౌర్భాగ్య ప్రభుత్వం ఈ దౌర్భాగ్య పరిస్థితి అని చెప్పి రాజీనామా చేసి వారు వాలంటరీ రిటైర్మెంట్ పెట్టుకొని తప్పుకునే పరిస్థితి వచ్చింది వాలంటరీ రిటైర్మెంటు ఆయన పెట్టుకుంటే అప్లికేషన్ పెట్టుకుంటే ఇది బయటకు ఎట్లా వచ్చింది వ్యవహారం మొత్తం కుంభకోణం అంతే మంత్రి గారు జూపల్లి కృష్ణారావు ఎక్సైజ్ మంత్రి ఆయన ఇంకో ఈ ఉత్తరం రాసిండు ఏమని ఈయన అధికారి ఐఏఎస్ అధికారి గారు పెట్టుకున్న వాలంటరీ రిటైర్మెంట్ను ఆమోదించవద్దు ఆయన మీద ఎంక్వైరీ చేయాలి నేను చెప్పినట్టు వినలేదు ముఖ్యమంత్రి చెప్పినట్టు ఆయన అల్లునికి వచ్చింది నా కొడుకు రాలేదు అని చెప్పి ఆ అధికారి మీద కక్ష తీర్చుకోవడానికి మంత్రిగారు రాసిన ఉత్తరం అధికారిని చివరికి తన వాలంటరీ తీసుకునే రిటైర్మెంట్ తీసుకునే పరిస్థితి తెచ్చింది తప్పుడు పనులు చేయమనే అధికారులను ఈ రకంగా వాళ్ళని అవమానిస్తూ చివరికి వాళ్ళు విలువైన ఐఏఎస్ అంటే ఐపీఎస్ అంటే ఈ భారతదేశంలో అత్యున్నత స్థాయిలో ప్రభుత్వంలో ఉండే కొలువులు మరి వారిని కూడా ఈ రకంగా వేధించి మంచి అధికారులను కూడా పారిపోయేటట్టు చేసే ఒక అరాచకపు దండుపాలెం ముఠా అని మొన్న హరీష్ రావు గారు అంటే దాని మీద ఒకరిద్దరు మంత్రులు మాట్లాడినారు ఎస్ ముమ్మాటికి ఇది దండుపాలెం ముఠానే ఈ రాష్ట్రాన్ని నడుపుతున్నది దండుపాలెం ముఠానే దానికి నాయకుడు రేవంత్ రెడ్డి ఆయన నాయకత్వంలో ఇన్ని అరాచకాలు మీరు ఆలోచన చేయండి ఆయన చివరికి నేను ఈ మంత్రి ముఖ్యమంత్రి బాధ నాకేందుకని చెప్పి అధికారి తప్పుకొని పారిపోయే పరిస్థితి పారిపోతుంటే ఆయన పారిపోనియొద్దు నేను చెప్పినట్టు చేయలేదు కాబట్టి ఆయన మీద విచారణ జరిపించాలని మంత్రి గారు ఇంత పెద్ద ఉత్తరం రాసిండు అంటే ఇంత అరాచకం ఈ ప్రభుత్వంలో ఈరోజు నడుస్తూ ఉంది గతంలో కూడా మనం చూసినాం కాంగ్రెస్ ప్రభుత్వంలో గతంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆనాడు కూడా ఇట్లాగే అధికారులు మరి అప్పుడున్న ప్రభుత్వాలు చెప్పినట్టుగా చేస్తే చివరికి వాళ్ళు జైలుకి పోయినారు ఇప్పుడు కూడా నేను చెప్తా ఉన్నా ఈరోజు అధికారంలో కాంగ్రెస్ ఉన్నది ఈరోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇష్టం వచ్చినట్టు ఏదైతే వ్యవహారాలు చేస్తున్నదో నేను అధికారులకు అపీల్ చేస్తూ ఉన్నా అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా వాళ్ళ రిజ్వీ గారు చివరికి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకునే పరిస్థితి వచ్చింది మీరు రేవంత్ రెడ్డి లేకపోతే ఇంకో మంత్రిరో వాళ్ళు చేసే అరాచకాలకు వత్తాసు పలికితే వాళ్ళు చేసే అన్యాయాలకు మీరు అండగా నిలిస్తే తప్పకుండా మీకు కూడా శిక్ష తప్పదు దయచేసి జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అధికారులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అట్లాగే మేము ఇంకో మాట కూడా నేను చెప్తా ఉన్నా వాళ్ళ అధికారులు కూడా భయపడుతున్నారు వీళ్ళు చేసే అరాచకాల్లో ఈ పాపాలల్లో మాకు భాగస్వామ్యం వద్దు మేము ఉండము అని చెప్పి దండం పెట్టిపోయే పరిస్థితి అధికారులకు కూడా వచ్చింది వీళ్ళ వాటాల పంచాయతీలో మాకెందుకు ఈ మూటల కొట్లాటలో మేమెందుకు తలదూర్చాలని చెప్పి అధికారులు పారిపోయే పరిస్థితి వచ్చిందంటేనే సీనియర్ బ్యూరోక్రాట్లు కూడా నలిగిపోతున్నారంటేనే ఎంత దరిద్రంగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందో పరిపాలన ఉందో దాన్ని బట్టే చెప్పొచ్చు